హలో అండి, welcome to my channel. ఉదయం లేచామో లేదో ఇంకా ఇల్లు శుభ్రం చేసి మనం తయారయ్యి పూజా సామాగ్రిని శుభ్రం చేసి పూజని చేసామో లేదో ఇంకా చిన్నవారికి అయితే పాలు ఇచ్చి పెద్దవారికి అయితే టీ పెట్టి ఇంకా వంట చేసి పిల్లలకు దువ్వి స్కూల్కి రెడీ చేసి పంపించే క్రమంలో మనం ఇంట్లో చిన్న చిన్న tips పాటిస్తే చాలండి. మనం చాలా సింపుల్గా ఉదయాన్న తొందరపాటు లేకుండా సింపుల్గా మనం రెడీ చేసుకోవచ్చు. ఇలాంటి చిన్న చిన్న tips అనేవి ఒక టెన్ tips వరకు చెప్పానండి. వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి.
పాలని మనము మరగబెడుతూ ఉంటాం కదా, ఒకటే ప్రాబ్లం, పాలు పొంగిపోతూ ఉంటాయి అంటారు కాబట్టి నేనైతే మాత్రం పాలని ఎలా పొంగ పొంగకుండా ఎలా చేసుకుంటానని చూపిస్తాను. పెద్ద తపాల్లో మనము పాలు వేసుకుంటే మ్యాక్సిమం సిమ్లో పెట్టుకుంటే పొంగవండి. ఇంకా లేదు పొంగిపోతున్నాయంటే ఒక స్టిక్ని ఇలా పెట్టేసాం అంటే గరిటె ఉంటుంది కదా, గరిటె పెట్టేసి ఇలా పొంగినా పొంగవండి.
లత గారు అయితే ఈ టిప్ చెప్పారు కదా, హై ఫ్లేమ్లో పాలు పెట్టేసి గరిటె ఇలా పెట్టేసి వెళ్ళిపోతామంటే అవదండి. ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో ఉంటేనే చక్కగా పొంగకుండా ఉంటాయి. ఇంకా పొంగిపోతున్నాయి అంటే గరిటని పాలలో డిప్ చేసి వదిలేయండి. ఈ టిప్ కూడా అన్నం వండేటప్పుడు కూడా వర్తిస్తుంది అనమాట. అన్నం పొంగిపోతూ ఉంటుంది కదా, అందులో గరిటె ఇలా పెట్టేసామంటే చక్కగా పొంగకుండా అలానే కుక్ అవుతుంది అనమాట. ఈ టిప్ అనేది చాలా ఉపయోగపడుతుంది, ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. ఈ టిప్ అయితే ఫస్ట్ టిప్. ఇప్పుడైతే సెకండ్ టిప్ చూసేద్దాం. ఇంకా ఉదయం లేచిన వెంటనే తర్వాత పూజ సామాగ్రిని శుభ్రం చేసి పూజను చేసుకోవాలనేసి ఇంకా పూజ సామాగ్రిని చూస్తే జిడ్డు పట్టేసి ఉంటాయండి. ఈ రాగి పాత్రలు అయితే అసలు మెరవకుండా ఉంటాయి, నల్లగా అయిపోతుంటాయి. ఈ టిప్పుని పాటించి చక్కగా చేసుకున్నారంటే వారం పాటు ఆ సామాగ్రిని తీయకపోయినా అదే మెరుస్తూ ఉంటాయండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. మనమైతే వేరే బౌల్లో పిండే కంటే నిమ్మకాయని మనం దేవుడి ప్లేట్ ఉంటుంది కదా, ప్రసాదం పెడతాం, అది పెద్దగా ఉంటుంది కాబట్టి అదే ప్లేట్లో ఒక నిమ్మకాయ రసాన్ని పిండేసి మనం డెటాల్ లిక్విడ్ ఉంటుంది కదా, డెటాల్ లిక్విడ్ లేకపోతే మనం గిన్నెలు వాష్ చేసుకుంటాం కదా, ఆ లిక్విడ్ కూడా వేసి అదే నిమ్మకాయలతో చక్కగా శుభ్రం చేసుకోవచ్చండి. ఇప్పుడు ఆ నిమ్మకాయ లేదు అంటే మాత్రం వెనిగర్ ఈ ప్లేస్లో వాడితే చక్కగా మంచిగా ఇంకా తెల్లగా వస్తాయండి. మీ మన ఇంటి దగ్గర అవైలబుల్గా వెనిగర్ ఉండదు కాబట్టి నేను నిమ్మకాయతో చూపిస్తున్నాను అనమాట. వెనిగర్ ఉంటే దీని ప్లేస్లో మంచిగా రిజల్ట్ అనిపిస్తుందండి. ఫస్ట్ రాగి పాత్రలను శుభ్రం చేసి చూపిస్తాను. రాగి పాత్రలు వచ్చేసరికి కొద్దిగా నల్లగా అయిపోతూ ఉంటాయండి. ఈ కజ్జు అనుకో చాలా ఎప్పటికైనా ఇలా శుభ్రం చేస్తే ఒక వారం రోజులైనా మెరుస్తూ ఉంటాయి, కానీ ఈ రాగి అయితే వెంటనే నల్లబడిపోతూ ఉంటాయి. కాబట్టి ఫస్ట్ అయితే నిమ్మకాయ ఆ డెటాల్ లిక్విడ్ని చక్కగా శుభ్రం చేసుకున్న తర్వాత ఒక పీచ్ ఉంటుంది కదా మన స్టీల్ది బ్రే స్క్రబ్ అయితే ఆ స్క్రబ్తో చక్కగా శుభ్రం చేసుకోవాలన్నమాట. చక్కగా శుభ్రం చేసుకుంటే ఇప్పుడు రాగి పాత్రలకి అంటే చివర్లు అంటే నల్లగా ఉండిపోతుంది, వాటిని జస్ట్ ఎలా అంటే వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడైతే మనం దీపం పెట్టుకుంటాం కదా, ఆ దీపం కుద్దులకైతే వెంటనే ఎటువంటి జిడ్డు లేకుండా చక్కగా వచ్చేస్తుంది. మరకలు ఉంటే ఈ స్టీల్ స్క్రబ్బర్తో మంచిగా తోమేసామంటే ఆ నలుపుదనం పోయి చక్కగా మెరుస్తూ ఉంటాయండి. వీడియోలో చూపిస్తున్నాను కదా, అవి ఎంత నల్లగా ఉన్నాయి. మాకు ఇలా ఇంకా అవ్వట్లేదు అంటే మన దగ్గర పితాంబరం ఉంటుంది కదా, ఈ పితాంబరం వేసి రాగి సామాన్లు ఇలా ముట్టుకుంటే చాలండి తెల్లగా వచ్చేస్తాయి అన్నమాట. పితాంబరం పితాంబరం వేస్తే ఉదయానికే ఇంకా నల్లగా అయిపోతూ ఉంటాయండి. పితాంబరం వేయకుండా దీని ప్లేస్లో చింతపండును కూడా వాడితే ఇంకా తెల్లగా వస్తాయండి. చింతపండు వాడకపోయినా, ఎందుకంటే మనం ఆల్రెడీ పులుపుని వేసాం కాబట్టి పులుపుతో చక్కగా తెల్లగా వచ్చేస్తాయి అన్నమాట. చక్కగా ఈ రాగి సామాన్లని ఇప్పుడు మనం వాడే స్క్రబ్ ఉంటుంది కదా, గిన్నెలు తోముకునే స్క్రబ్తో చక్కగా తోమేసి వెంట వెంటనే కడిగేసుకున్నామంటే మంచిగా తెల్ల తెల్లగా మెరుస్తూ ఉంటాయండి. ఇదైతే మన టిప్స్లో సెకండ్ tips. నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, రిక్వెస్ట్గా అడుగుతున్నాను. ఇలాంటి వీడియోస్ కోసం కంపల్సరీ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తూ ఉంటానండి. చూసారా, సామాగ్రి అయితే తలతల మెరిసిపోతున్నాయి. ఇంకా పూజ చేసేటప్పుడు మనసు ప్రశాంతంగా చేస్తూ ఉంటాం. ఇంకా పూజ సామాగ్రి తోమేమో లేదో అప్పుడే ఇల్లు తుడిచి శుభ్రం చేసుకోవాలి కదా అనేసి ఇంకా నేను ఎప్పుడు కూడా చీ చీపురు ఉంటుంది కదా, ఈ చీపురు అయితే నేను సంవత్సరం వాడానండి. ఎలా ఎన్ని సంవత్సరం వచ్చింది అనుకుంటున్నారేమో, నేనైతే ఆ చీపురికి చక్కగా ఒక ప్లాస్టర్ వేసి కట్టేశాను అనమాట. ఇదైతే కొత్త చీపురు తీసుకున్నాను, మరీ చిన్నది అయిపోయింది అనేసి ఆ చీపురుకు కూడా చక్కగా వైట్ ప్లాస్టర్ని వేసేసాము. ఇలా ప్లాస్టర్ వేసామని కూడా తెలియదు, చక్కగా మనకి ఎన్ని రోజులైనా ఉంటుందన్నమాట. ఆ ప్లాస్టర్ వేయడం వల్ల అందులో ఉండే ఉంటాయి కదా చీపురు పుల్లలు అనేవి రాలకుండా ఉంటాయి. చక్కగా అదేనే అదిబ్బ పట్టు ఉంటుంది అనమాట. పిల్లలు ఆడుతూ ఉంటారు చీపురుతోనే, అలా ఆడు ఆడినప్పుడు కూడా పోకుండా ఉంటుంది. మళ్ళీ కొత్త చీపురు అయితే మన పెరట్లో ఉండే అరుగు ఉంటుంది కదా, ఆ గరుకుగా ఉన్న ప్లేస్లో ఇలా పామేసామనుకో అందులో ఉండే డస్ట్ అంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. చక్కగా బయటకు వచ్చేస్తుందండి. ఈ డ మళ్ళీ మనం కొత్త చీపురు ఇంట్లో పెట్టామంటే ఇంకా ఇంట్లో ఉండే చెత్త కంటే ఈ కొత్త చీపురు చెత్త ఎక్కువ అయిపోతుంది అనమాట. ఇలా చేసి పెట్టి రెడీ చేసుకున్నామంటే ఇంట్లో ఎటువంటి చెత్త లేకుండా చాలా శుభ్రంగా బయటని శుభ్రం అయిపోతుంది. చీపురుకి అనేది వైట్ ప్లాస్టర్ అనే కాదు, మీ ఇంటి దగ్గర ఏది ఏ ప్లాస్టర్ అవైలబుల్గా ఉంటే అలా చుట్టూ రెడీ చేసేసుకోండి. ఇప్పుడైతే మనం తర్వాత టిప్ని అయితే చక్కగా చూసేద్దామండి. వెల్లుల్లిపాయలని మనం ఎప్పుడు ఒలుస్తున్న బొట్ల వేయన అనేది చాలా నొప్పి వేస్తుంది అనమాట. ఈ నొప్పి రాకుండా చక్కగా వెల్లుల్లిపాయలు పొట్టు వచ్చేటట్లు ఇప్పుడైతే ఈ చిట్కాని పాటించామంటే చక్కగా వచ్చేస్తాయి, ఎటువంటి చేయి నొప్పి కూడా ఉండదండి. మనం వెల్లుల్లిపాయలని రెబ్బల్ని ఇలా ఒలిచేసి వేడి నీళ్ళు ఒక గిన్నెలో పెట్టేసుకొని బాగా వేడి నీళ్ళు వేడిగా ఉండాలండి. మనం ఎన్ని వెల్లుల్లిపాయలని ఒలుస్తామో ఆ వెల్లుల్లిపాయలని ఆ వేడి నీళ్ళలో వేసి కాసేపు మూతను పెట్టి ఒక టెన్ మినిట్స్ అలా వదిలేసామంటే వెల్లుల్లిపాయలపై ఉండే పొర అనేది మెత్తబడిపోతుంది అనమాట. ఇప్పుడైతే మాత్రం వెల్లుల్లిపాయలని తొక్కి ఇలా తీసామంటే ఎంతో చక్కగా సులభంగా వచ్చేస్తుంది అనమాట. ఇంటి దగ్గర ఈ వెల్లుల్లిపాయ రవ్వలు తీసేయడానికి అదొక పనిలా పెట్టుకుంటాం కాబట్టి ఇలా వేడి నీళ్ళలో పెట్టుకొని చక్కగా రెబ్బలు తీసేసామంటే వెల్లుల్లిపాయలు ఎంతో చక్కగా తొక్కలు వచ్చేస్తాయి అనమాట. ఈ వెల్లుల్లిపాయలు అనేవి మనం వేడి నీళ్ళలో వేసాం కదా, ఈ వెల్లుల్లిపాయలు అనేవి ఏమైనా బూజు పట్టేయడం పోవడం అంటూ ఏమైనా జరుగుతాయేమో అనుకుంటారు, అలా ఏమీ జరగవండి. చక్కగా ఇలా వెల్లుల్లిపాయలు పొట్టు తీసేసి మనం మామూలుగా ఎందులో వాడేసుకోవాలనుకుంటున్నామో అందులో వాడేసుకోవచ్చు అనమాట. మళ్ళీ కూడా అన్నీ ఒకేసారి తీసిన దానికంటే ఈ టిప్ తెలిసింది కాబట్టి మనకి ఎప్పుడు ఎన్ని వెల్లుల్లిపాయలు రెబ్బలు కావాలంటే అన్నీ చిన్నగా వా వేడి నీళ్ళు పెట్టేసి అందులో వేసి వదిలేసామంటే వండుకునే ముందు చాలా సులభంగా ఇలా చేత్తో ఇలా అంటే చాలా చక్కగా వచ్చేస్తాయి అనమాట. చాలా ఈ టిప్ అనేది చాలా లేడీస్కి అనేది బాగా ఉపయోగపడుతుందండి. ఇంటి దగ్గర చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, పెద్ద పని ఏం పెట్టుకోకుండా వెల్లుల్లిపాయలు ఎంతో చక్కగా వండుకునే ముందని ఇలా రెడీ చేసేసుకోవచ్చండి. ఇంటి దగ్గర ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ టిప్ చాలా సింపుల్గా బాగా నచ్చుతుందండి. ఇది నాకు చాలా ఉప యూజ్ఫుల్గా అనిపిస్తుంది. ఎందుకంటే పెద్ద పెద్ద ఆవకాయలు పెట్టేటప్పుడు ఇలా చక్కగా పొట్టు తీసేయడానికి మాకు వీలయ్యింది. నచ్చితే లైక్ చేయండి ఈ వీడియోకి. ఇప్పుడైతే నెక్స్ట్ టిప్ని చూసేద్దాం. నేను రోజు వండుకునే అన్నాన్ని ఎలా వార్చుకుంటానో చూపిస్తాను. ఇప్పుడైతే అన్నం చక్కగా కుక్ అయిపోయింది. నేనైతే ఒక వెడల్పాటి చిల్లు జిబ్బు రేకుని పెట్టేసుకుంటున్నాను. ఇలా లేదు అంటే మాత్రం మన కరెంట్ కుక్కర్లో ఉంటుంది కదా, దాన్ని కూడా పెట్టేసుకోవచ్చు. లేదంటే ఒక స్టీల్ ప్లేట్ దీనికి తగ్గట్టుగా తపాలకు తగ్గట్టు ఉన్నదాన్ని పెట్టేసుకోండి. ఇప్పుడు ఏ తపాల్లో వార్చుకోవాలో దాన్ని దాన్ని వార్చుకొని ఇప్పుడైతే మనం ఇది పడిపోతూ ఉంటుంది అనమాట. ఇది పడిపోకుండా మన మన దగ్గర బట్టల క్లిప్పులు ఉంటాయి కదా, ఆ క్లిప్పుల్ని అటు సైడ్ ఒకటి ఇటు సైడ్ ఒకటి పెట్టేసామంటే అది కదలమన్నా కదలండి. చాలా సింపుల్గా అన్నాన్ని వాష్ చేసుకోవచ్చు, గింజని మన శరీరంపై జల్లకుండా
ఉంటుంది. ట్రై చేయండి. ఇప్పుడైతే మనం నెక్స్ట్ టిప్ని అయితే చూసేద్దామండి. మనం డైలీగా చాయ్ చేసినప్పుడు, టీ చేసినప్పుడు ఏ స్టెయిన్ చేయాలన్నా వడజాలి గుర్తొస్తుంది. ఈ వడజాలికి టీ చేస్తున్న కొలది బ్లాక్గా అయిపోతుంది. అందుకోసమే మనమైతే స్టవ్ పైన ఒక గిన్నెలో వాటర్ వేసి చక్కగా మరిగిన తర్వాత ఆ వాటర్లో కొద్దిగా సాల్ట్ వేసి ఈ స్టైనర్ని టీ స్టైనర్ని పెట్టేయాలి. టీ స్టైనర్ అనే కాదు, పెద్ద పెద్ద జ్యూస్ జాలీలు ఉంటాయి కదా, స్టీల్ అయితే పెట్టేసుకోండి చక్కగా. ఇవి ఎక్కువ మట్టి పట్టేసాయి, ఇంకా బ్లాక్గా ఉన్నాయి అన్నప్పుడు ఫస్ట్ కాల్ చేసి వేడి నీళ్ళలో పెట్టేసుకోండి. డైరెక్ట్గా స్టవ్ పై కాల్ చేసి ఇంకా స్టీల్ స్టైనర్ని వేడి నీళ్ళలో పెట్టి కొద్దిగా మరిగిన తర్వాత ఇప్పుడైతే పా పాడైపోయిన బ్రష్ ఉంటుంది కదా, ఆ బ్రష్తో చక్కగా ఆ బ్లాక్ స్పాట్లో చక్కగా బ్రష్ని ఇలా చక్కగా క్లీన్ చేసేసుకున్నామంటే బ్లాక్గా వచ్చేస్తుందండి. వేడి నీళ్ళు ఇలా మరుగుతుంటే ఆ స్టెయినర్లో ఉండే డస్ట్ బయటకు వస్తుంటే రోజు వాడుతున్న ఈ స్టెయినర్ ఎంత కుళ్ళుందా అనిపిస్తుంది అనమాట. ఈ టీ స్టెయినర్ అనేది ఎంత బ్లాక్గా అన్నా ఫస్ట్ ఇంకా ఎక్కువ బ్లాక్గా ఉందంటే డస్ట్ పట్టిందంటే కరెక్ట్గా స్టవ్ పై పెట్టి కాల్చిన వెంటనే వేడి నీళ్ళలో పెట్టండి, ఎటువంటిది కూడా వచ్చేస్తుంది. ప్లాస్టిక్ది అయితే మాత్రం వేడి నీటిలోనే పెట్టి చక్కగా మరిగిన తర్వాత ఆటోమేటిక్గా నార్మల్గా క్లీన్ చేసిన ప్లాస్టిక్ది వచ్చేస్తుందండి. ప్లాస్టిక్ది అయితే కాల్చకుండా ఈ స్టీల్ది అయితే మాత్రం కాల్చి శుభ్రం చేసుకోండి. బ్లాక్ స్పాట్స్ అంతా చక్కగా బ్రష్తో నీట్గా క్లీన్ చేసుకున్నామంటే మంచిగా క్లీన్ అయిపోతుందండి. నెక్స్ట్ టైం మనం టీ చేసుకునేటప్పుడు ఆ అబ్బా ఎంత బాగుంది, కొత్తగా అయిపోయింది అనే ఫీలింగ్ కూడా వస్తుందండి. చాలా సింపుల్గా ఉంటుంది. ఈ టీ స్టెయినర్ వల్ల చాలా యూజెస్ ఉన్నాయండి. ఇప్పుడు మనం టీకే స్టెయిన్ చేయాల్సిన లేదు, ప్రతిదీ కూడా చాలా యూజెస్ ఉన్నాయి. ఈ స్టెయినర్లో వచ్చే చూసారా డస్ట్ ఎంత వచ్చిందో, అబ్బబ్బా ఎంత కుళ్ళు ఉందో అనిపించేసింది. ఇంకా నేను యూజ్ చేసేది కొత్తదే అండి. కొత్తదైనా నేను ఎక్కువగా చాయ్ తాగు మ్యాక్సిమము అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను, ఎవరు వచ్చినా అప్పుడు చేసేదానికి ఈ స్టెయినర్కి ఇంత డస్ట్ పట్టేసింది అనుకున్నాను అనమాట. రోజు చేసే వారి టీ స్టెయినర్లో ఎంత ఉంటుందో చూసుకోండి. కంపల్సరీ టిప్పు యూజ్ఫుల్ అనిపిస్తుంది. కంపల్సరీ ఇంటి దగ్గర ఒకసారి ట్రై చేయండి. నీట్గా ఒక డిష్ వాషర్తో నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత వాటర్తో క్లీన్ చేసేసి మంచిగా మనం ఆరబెట్టేసుకుంటే ఎంతో ఎంతో శుభ్రం అయిపోయిన టీ స్టెయినర్ రెడీ అయిపోతుంది. ఈ టీ స్టెయినర్తో ఇంకా యూజ్ఫుల్ అయ్యే టిప్ని చెప్పేస్తానండి. ఎంత తలతల మెరిగిపోతుంది మెరిసిపోతుంది కదా. ఈ టీ స్టెయినర్తో అయితే నేను ఉదయం అప్పుడప్పుడు సాయంత్రం కానీ గారెలు వేస్తూ ఉంటానన్నమాట. ఆ గారెలు చేతితో కొందరు వేస్తూ ఉంటారు, కొందరు పర్ఫెక్ట్గా రాదు. నేను చేతితో వేసినా వస్తూ ఉంటుంది. అలానే కొద్దిగా నూనెకి అంటేస్తుంది అనేది చిన్నగా భయపడుతూ ఉంటానన్నమాట. అందుకోసమే స్టీల్ స్టెయినర్పై గారెల రుబ్బుని పెట్టి చక్కగా గారెలు వేసేస్తూ ఉంటానండి. కొద్దిగా వాటర్ని అప్లై చేసి గారెల రుబ్బుని దానిపైన పెట్టి కరెక్ట్గా వేసుకుంటే గారెలు అనేవి రౌండ్గా వస్తాయి, మంచి క్రిస్పీగా వస్తాయి. షేప్ కూడా మంచి రౌండ్ షేప్ వస్తుందండి గారెలు. చూసారు కదా వీడియోలో చక్కగా వస్తుంది. ఇప్పుడైతే మనం నెక్స్ట్ టిప్ని అయితే చూసేద్దాం. మనం మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్తూ ఉంటారు. Water bottles, tea water bottles, పెద్ద పెద్ద వాటర్ బాటిల్స్ లోన బ్లాక్గా ఉంటుంది. మన దగ్గర ఎన్ని బ్రష్లు ఉన్నా ఈ బ్లాక్ స్పాట్స్ అనేవి లోనవి పో పోకుండా ఉంటాయండి. అలా ఉండిపోతూ ఉంటాయి, నాచు పట్టేస్తూ ఉంటాయి అన్నమాట కొన్నిసార్లు లోన. ఇలా యూజ్ చేస్తే పిల్లలకి అనేది అన్హెల్దీ, అంటే హెల్దీ అంటే ఆరోగ్యం చెడిపోతూ ఉంటుంది. కాబట్టి ఒకసారి ఈ బాటిల్స్ అన్నీ మనం వేడి నీళ్ళు వేసి చక్కగా కొద్దిసేపు నానబెట్టిన తర్వాత మన దగ్గర ఎన్ని బ్రష్లు ఉన్నా యూజ్ లేదు అంటే ఈ టిప్ని ఒకసారి పాటించండి. కొద్దిగా ఇప్పుడు బాటిల్ తగ్గంత పెద్దది, నా దగ్గర టూ లీటర్స్ బాటిల్ ఉంది కాబట్టి దాన్ని పొడుగంత స్టిక్ని తీసేసుకున్నాను. దీన్ని నేను వైట్ క్లాత్ తీసేసుకున్నానండి, శుభ్రమైన క్లాత్ని. మీరు ఈ ప్లేస్లో ఏ కలర్ఫుల్ క్లాత్ అయినా తీసేసుకోవచ్చు. ఇప్పుడైతే కర్రీకి స్టార్టింగ్లో చక్కగా నేను వీడియోలో చూపించిన విధంగా కట్టేసుకోండి అనమాట. ఎంత కొద్దిగా గట్టిగా కట్టుకుంటే మనం శుభ్రం చేసుకునేటప్పుడు మంచిగా ఉంటుంది. ఈ టిప్ అనేది ఇప్పుడిప్పుడు బ్రష్లు వస్తున్నాయి కానీ అప్పట్లో ఎటువంటి బ్రష్లు ఉండేవి కాదండి. అప్పట్లో మా అమ్మ ఈ టిప్నే పాటించేది. ఇప్పుడు కూడా నాకు అది గుర్తొచ్చి కంపల్సరీ ఈ వీడియోని మీతో ఈ టిప్ని షేర్ చేసుకోవాలని వచ్చాను. చివరికి ఆ చివరిని ఈ చివరిని క్లాత్ని కట్టేయాలన్నమాట. గట్టిగా కట్టేసి ముడి వేసేసామంటే కదలకుండా ఉంటుంది. కదలకుండా ఉన్నదాన్ని చక్కగా మనం కాసేపు ముందు వాటర్ బాటిల్ని నానబెట్టేసాం కదా,
కొద్దిగా హాట్ వాటర్లో. ప్లాస్టిక్ కూడా ఇలా చేసుకోవచ్చు, కానీ హాట్ వాటర్ వేయకుండా నార్మల్ వాటర్తో నానబెట్టేసి ఇప్పుడు మామూలుగా ఈ క్లాత్తో చక్కగా క్లీన్ చేసేసుకోవడమే. చూసారా, ఇప్పుడు నేను ముందుగా చూపించాను కదా అడుగున ఉన్న బ్లాక్ స్పాట్స్ ఎలా ఉన్నాయి. ఈ కర్రతో క్లీన్ చేసిన తర్వాత చూడండి ఎటువంటి బ్లాక్ స్పాట్స్ లోన ఏమీ లేవు, నాచు నీచు అసలు స్మెల్ కూడా పోతుంది, నీచు వాసన వచ్చేస్తాయి అండి, బూజు వాసన వస్తాయి కొన్నిసారి బాటిల్ అయితే. ఇలా క్లీన్ చేసుకుంటే ఒక వన్ మంత్ అయినా ఎంత నీట్గా ఉంటాయో చూసారా, ఎంత నీట్గా వచ్చేసాయి. స్టీల్ బాటిల్ అనే కాదు, ప్లాస్టిక్ బాటిల్ కూడా అలా చేసుకోవచ్చు. నేనైతే ప్లాస్టిక్ బాటిల్ క్లియర్గా కనిపించదని, మీకు పర్ఫెక్ట్గా కనిపించాలని స్టీల్ బాటిల్ ద్వారా చూపిస్తాను. చిన్నదైతే చూసారు, పెద్దది చూడండి ఎంత క్లీన్ అయిపోయిందో. చిన్నదైతే కనిపిస్తుంది, పెద్దది కూడా కనిపించదు. పెద్ద కర్ర పెట్టాం కాబట్టి కరెక్ట్గా క్లియర్ అయిపోతుంది. ఇంటి దగ్గర అయితే ఈ టిప్ చాలా వర్త్ అండి, చాలా బాగా పనిచేస్తుంది. మీరు బ్రష్లు అన్ని డబ్బులు పెట్టుకునే దానికంటే ఈ టిప్ చాలా ఉపయోగపడుతుంది, ఒక్కసారి ట్రై చేయండి. ఇప్పుడైతే నెక్స్ట్ టిప్ చూసేద్దాం. ఈ లవంగీల వలన లోకమంతా చాటి చెప్పిన అంత ప్రయోజనకరమైన ఉపయోగాలు ఉన్నాయండి ఈ లవంగీల్లోన. ఎప్పుడైనా మన ఇంట్లో నెగిటివిటీ ఎక్కువ అనిపిస్తుంది, నెగిటివిటీ అంటే ఎలా అండి, ఎలా తెలుస్తుంది అనుకుంటారా? ఎన్ని మందులు వాడినా తలనొప్పి కానీ ఒళ్ళు నొప్పులు కానీ ఇంట్లో తగ్గట్లేదు, డిస్టర్బెన్స్ ఎక్కువ జరుగుతుంది అనిపించినప్పుడు కంపల్సరీ ఈ లవంగీలను యూజ్ చేయండి, చాలా రిలీఫ్గా అనిపిస్తుంది. వెంట వెంటనే ఇంకా మందులు వాడకుండా ఆఫ్ చేసేసి, మందులు వాడినా కూడా వెంటనే మీరు తాగుతున్న వాటర్లో లవంగీలు వేసుకొని తాగండి, వెంటనే రిలీఫ్ వస్తుంది అనమాట. ఎంత ప్రయోజనం ఉందంటే ఈ లవంగీల వలన మన ఇంట్లో ఈ అందరూ నమ్మరండి నెగిటివిటీ కానీ ఈ భూతాలు ఈ గురించి నమ్మరు. ఆ ఎన్నిసార్లు మందులు అన్ని హాస్పిటల్ తిరిగితే తగ్గట్లేదంటే ఈ చిట్కా ఒకసారి పాటించండి, చాలా వేగంగా ఎంత నెగిటివిటీ ఉన్న ఇంట్లో వెంటనే పోతుందన్నమాట. నేనైతే నమ్ముతానండి. నెగిటివిటీ అనేది మన ఇంట్లో ఉన్న పరిస్థితులు బట్టే కాకుండా మన ఇంట్లోకి అనేక దోమలు, ఈగలు, బొద్దింకలు అని వస్తూ ఉంటాయి కదా, వాటిని కూడా నేను వీడియోలో చూపించిన విధంగా ఒక ఏడు లవంగీలను తీసుకొని ఒక అరచెక్క నిమ్మకాయపై సరిగ్గా కరెక్ట్గా పెట్టేసుకొని వీటిని అయితే మాత్రం చక్కగా మనం స్టవ్ పై కాల్చుకోవాలండి. ఇది నిమ్మకాయకి పెట్టే అనే కాకుండా నార్మల్గా ఒక కుడకలో లేదా ఒక నార్మల్ బౌల్లో ఇంటి బయటైనా కొద్దిగా ఎండుమిరపకాయ ఈ లవంగాలను వేసి కొద్ది కాల్చేసామనుకో గుగ్గిలంలో వేసి చక్కగా నెగిటివిటీ అన్నీ పోతుంది. అలా అనే కాకుండా ఎక్కువగా వంటగదిలో ఎక్కువ బొద్దింకలు ఈగలు వస్తూ ఉంటాయి. వీటిని కూడా ఈ స్మెల్ వలన అది ఎక్కడ పెడితే అక్కడికి ఎటువంటి ఈగ దోమ బొద్దింక కూడా రాదు. చక్కగా చూసారా వీడియోలో చూపించిన విధంగా లవంగి అనేది కాలి స్మెల్ రావాలన్నమాట. కాసేపు కాలనివ్వండి, స్మెల్ అంతా ఇంట్లో చేరి చక్కగా మన ఇంట్లోకి మంచి ఫ్లేవర్ ఇంక్రీజ్ అయ్యి కూడా మంచి ఎటువంటి నెగిటివిటీని రానివ్వకుండా మంచిగా ఉంటుంది. ఇలా చక్కగా కాలిపోవాలి. కాలిన దాన్ని మీరు ఎక్కువగా బొద్దింకలు, ఈగలు, దోమలు అన్నీ వస్తూ ఉన్నాయనే ప్లేస్లో దీన్ని అలా పెట్టేయాలన్నమాట. నాకు kitchen టబ్ కింద ఎక్కువగా తడిదనం వల్ల వస్తూ ఉంటున్నాయి అనేసి దాని కింద అలా పెట్టేశానండి. చక్కగా వర్త్ అయింది. ఇది రీజనబుల్ టిప్ అండి, ట్రై చేయండి ఇంటి దగ్గర. ఇప్పుడైతే నెక్స్ట్ టిప్ని అయితే చూసేద్దాం. ఉదయం లేస్తే ఎక్కడికి ఆఫీస్ కంటే స్కూల్ కంటే ఎక్కడికైనా మనం తయారవ్వాలంటే ముందుగా మనకి దువ్వెనే గుర్తొస్తుంది అనమాట. జుట్టు లేని వాళ్ళకైతే చెప్పట్లేదు, మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా కంపల్సరీ దువ్వెనతో దూసుకొని ఎక్కడికైనా వెళ్తూ ఉంటాం కాబట్టి చక్కగా ఈ దువ్వెనలు ఎక్కువ డస్ట్ పట్టేస్తూ ఉంటాయి. వీక్లీ అయితే చాలు డస్ట్ చాలా ఎక్కువ పట్టేస్తూ ఉంటాయండి. వీటిపైన అయితే చాలా సింపుల్గా tricks మూడు టిప్పులు చెప్తున్నాను. చక్కగా ఈ దువ్వెనలపై కొద్దిగా కార్న్ఫ్లవర్ని జల్లేసి, కార్న్ఫ్లవర్ జల్లిన తర్వాత మీరు పోయిన బ్రష్ ఉంటుంది కదా, ఆ బ్రష్ చక్కగా ఇలా అంటే చక్కగా శుభ్రం అయిపోతుందండి. చాలా చక్కగా శుభ్రం అయిపోతాయి. ఈ ఇలా డస్ట్ ఉన్న దువ్వెనలు వాడడం వల్ల ఎక్కువ ఎయిర్ ఫాల్స్ అవ్వడము, డాండ్రఫ్ పట్టేయడం, బుర్ర అలా ఎక్కువగా పేలు పట్టేస్తూ ఉంటాయండి. చక్కగా మనము ఇలా శుభ్రం చేసుకున్నామంటే ఎటువంటి పెయిన్ వచ్చినా కనిపిస్తుంది అనమాట. చక్కగా మనం ఈ బ్రష్తో అయితే ఈ కార్న్ఫ్లవర్ చూడండి ఎంత డస్ట్ పట్టేస్తుంది అనమాట. ఇలా తీస్తుంటే ఎంత ఉందా దువ్వెనకి అనిపిస్తుంది అనమాట. చక్కగా ఇలా క్లీన్ చేసుకుంటే డస్ట్ మొత్తం వచ్చేస్తుంది. మాకు ఇంకా రావట్లేదు అనిపిస్తే మాత్రం ఈ బ్రష్ ఉంది కదా, మనం వాడేసిన తర్వాత బ్రష్ కాబట్టి కొద్దిగా షార్ప్నెస్ తగ్గిపోతుంది. ఇంక దో అందులో వే పళ్ళ మధ్యలోకి వెళ్ళట్లేదంటే ముళ్ళు ముళ్ళుతోనే తీయాలండి. దువ్వెనతో దువ్వెనకుల్లే తీసుకోవాలన్నమాట. చిన్న దువ్వెన పట్టేసుకొని చక్కగా పెద్ద దువ్వెనలో ఉండే డస్ట్ మొత్తం చక్కగా ఇలా క్లీన్ చేసేసుకోవచ్చండి. ఎంత బాగా వచ్చేస్తుందంటే ఇంకా మీరు అన్ని tips పాటించేదానికంటే దువ్వెన దువ్వెన పట్టేసుకుని అప్పుడప్పుడు ఇలా ఇలా అంటే చాలు చక్కగా అనగా అంటారేమో పళ్ళ పళ్ళల మధ్య దూరం గ్యాప్స్ ఎక్కువ వచ్చేస్తాయి అనేసి, అలా ఏం ఉండదండి. మా గ్యాప్స్ లేకుండా మనం దువ్వుకుంటాం, ఎలా దువ్వుకునే దాని గ్యాప్స్లోనే ఈ ప ఈ దువ్వెన వెళ్ళి చక్కగా అందులో డస్ట్ అంతా చక్కగా వచ్చేస్తుంది. ఇలా ఏడు చెప్తారండి ఎక్కువగా పళ్ళు దూరం అయిపోతాయి అని అనిపిస్తే మాత్రం ఇంకా ఇది థర్డ్ టిప్. ఇందులోనే చక్కగా ఇది మన దగ్గర బ్రష్ ఉంటుంది కదా, బ్రష్ ఇప్పుడు మనం బట్టలు వాష్ చేస్తూ ఉంటాం కదా, ఆ బ్రష్ని చక్కగా బ్రష్తో చక్కగా తుడిచేయండి. ఆ బ్రష్ కొద్దిగా షార్ప్గానే ఉంటుంది. నేనైతే ఇప్పుడు చిన్న పార్లో ఉన్న దాన్ని కూడా అదే చక్కగా దువ్వెనతో మంచిగా తీసేసానండి. ఇలా కష్టం అయిపోతుంది అన్న పెంచిన వాళ్ళు కూడా మన దగ్గర ఉండే బట్టల బ్రష్ చాలా షార్ప్గా మంచిగా ఉంటుంది. ఆ బ్రష్తో నీట్గా క్లీన్ చేసేయండి. ఎంత బాగా వచ్చేస్తుందంటే డస్ట్ అంతా చక్కగా రిమూవ్ అయిపోతుంది అనమాట. చాలా సింపుల్గా అయిపోతుందండి. డీటెయిల్గా వీడియోలో చూపిస్తున్నాను కదా ఎంత బాగా వచ్చేసిందంటే. నాకైతే ఈ మూడు టిప్లు ఏది నచ్చిందంటే ముళ్ళు ముళ్ళుతోనే తీసే టిప్ నచ్చింది అనమాట. ఎందుకంటే దువ్వెన దువ్వెనతోనే వచ్చే టిప్పు చక్కగా వచ్చేసింది అనమాట. నాకు ఎంత బాగా వచ్చిందో ఇది చూసారా, బట్టల బ్రష్తో కూడా చక్కగా వచ్చేసింది. ఇదా చక్కగా రిమూవ్ అయిపోయిన తర్వాత ఎంత డస్ట్ వచ్చిందో ఈ డస్ట్ని పడేసి ఈ దువ్వెనని చక్కగా ఒక క్లాత్తో తుడిచేసి మనం చక్కగా దువ్వేసుకుంటే ఎంత హ్యాపీ అనిపిస్తుందో ట్రై చేయండి ఇంటి దగ్గర. ఈ టిప్ అనేది ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అనిపిస్తుంది అండి. ఎవరి దగ్గర ఉండే దువ్వెన చెప్పండి, ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అనిపిస్తుంది. కంపల్సరీ ట్రై చేయండి ఇంటి దగ్గర. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చితే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేస్తారు కదా, రిక్వెస్ట్గా అడుగుతున్నాను, ఓకేనా? ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే మనం నెక్స్ట్ టిప్కి అయితే చూసేద్దాం. చాలా సింపుల్ టిప్ అండి ఇదైతే. మనం ఇంటి దగ్గర మనం ఉల్లిపాయలు వేసుకుంటూ ఉంటాం కదా బాస్కెట్లో, ఆ బాస్కెట్ని అప్పుడప్పుడు కట్ మంచిగా శుభ్రం చేసుకోవాలండి. ఎందుకంటే వా ఉల్లిపాయలు ఉండే డస్ట్ అంతా పడిపోతుంది. అలా నెల నెలకి వారం వారం క్లీన్ చేసే పని లేకుండా మన దగ్గర ఆర్డర్ చేసిన ఇవి ఉంటాయి కదా, కవర్స్ ఉంటాయి కదా, ఆ కవర్స్ అయినా లేకపోతే బియ్యం కవర్స్ ఉంటాయి కదా, బియ్యం ప్యాకెట్స్ తీసుకుంటాం కదా, ఆ ప్యాకెట్కి కవర్స్ ఉంటాయి కదా, ఆ కవర్స్ని సరిగ్గా ఆ షేప్లో కట్ చేసేసి మనం ఉన్న ఉల్లిపాయల్ని అందులో వేసేసుకోవాలన్నమాట. చక్కగా ఇందులో ఉల్లిపాయలు వేసేసుకొని మంచిగా ఉల్లిపాయలు బంగాళదుంపలు సపరేట్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేదానికంటే ఆ బంగాళదుంపలు కుళ్ళిపోయిన దానికి దీనికి అంటే దానికంటే ఏ ఎటువైపువి అటు చక్కగా సపరేట్ చేసుకోవాలి. మళ్ళీ ఉల్లిపాయలు అప్పుడప్పుడు బూజు పట్టేస్తూ ఉంటాయి కదా, కాసేపు ఎండలో పెట్టామంటే ఎటువంటి బూజు కూడా ఉండదండి. మంచిగా ఎటువంటి బూజు కూడా పోకుండా అప్పుడప్పుడు మంచిగా నీట్గా ఉంటాయండి. నావి ఉల్లిపాయలు బూజు పట్టాయి కాబట్టి నేను ఈ టిప్ చేసిన తర్వాత వెంటనే ఎండలో పెట్టడం వల్ల చక్కగా ఆ బూజు ఏం పట్టకుండా ఉన్నాయి. మళ్ళీ కూడా ఉల్లిపాయలు బంగాళదుంపలు మొలకలు వచ్చేస్తూ ఉంటాయి కదా, మొలకలు ఏమీ రాకుండా ఒక వెల్లుల్లిపాయ రబ్బని ఆ రబ్బని చక్కగా అందులో వేయాలన్నమాట. ఎందుకంటే బంగాళదుంపలు ఉండే మొలకలు ఉల్లిపాయలు ఉండే మొలకలు కూడా ఈ తడిదానానికి రాకుండా ఈ వెల్లుల్లిపాయ ఆపుతుందనమాట. ఫ్రెష్గా అనిపిస్తాయి కూడా ఉల్లిపాయలు బంగాళదుంపలు. ఈ టిప్ చాలా వర్త్ ఉంది, ఇంటి దగ్గర ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? వరకు tips చూసారు కదా, మీకు ఇందులో ఏది యూజ్ఫుల్ అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తప్పకుండా యూజ్ఫుల్ అనిపిస్తే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని ఫాలో అవుతుండండి. ఏవైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి తప్పకుండా, ఓకేనా? కంపల్సరీ నేను కామెంట్కి రిప్లై ఇస్తాను. మీకు ఇంకా మోర్ వీడియోస్ కావాలంటే తప్పకుండా ఛానల్లో కామెంట్ సెక్షన్ మాత్రం మర్చిపోవద్దు. బాయ్.